Hi guys, welcome back to my channel Andhra Ammai Anu. ఈ వ్లాగ్ వచ్చేసి ఫుల్ వర్షాలు మాట భీమవరంలో కొంచెం తగ్గింది ఈరోజు. వీకెండ్ కదా అని చెప్పి అలా కొంచెం రైడ్కి అయితే వెళ్ళాము మా కజిన్స్తో కలిపి. ఎక్కడికి అంటే మనకి 2 టౌన్లో ఉన్న అల్లూరి సీతారామరాజు గారిది స్టాచ్యూ ఉంది కదా, అక్కడికైతే వెళ్ళాము. ఎందుకంటే అక్కడికి వెళ్ళగానే ఎందుకో తెలియదు చాలా ప్రశాంతంగా మనశ్శాంతిగా ఉంటుంది నాకైతే. ఇది నేను థర్డ్ టైం వెళ్ళడం. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే నేను వ్లాగ్ పెట్టాను, అది కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ వచ్చేసి అప్పుడు ఎక్కువ డెవలప్మెంట్ లేదు, అప్పుడే స్టార్ట్ చేసింది అనమాట కన్స్ట్రక్షన్ లాస్ట్ ఇయర్. ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది. చాలామంది వచ్చి పెద్దవాళ్ళు, అంకుల్స్ వీళ్ళందరూ వచ్చి కూడా పాపం కూర్చుంటారు. అండ్ కాలేజ్ స్టూడెంట్స్ కూడా వస్తూ ఉంటారు. చాలా బాగా డెవలప్ చేశారన్నమాట. ఇది కూడా విష్ణు వాళ్ళదే, వాళ్ళే హ్యాండ్ ఓవర్ చేసుకుని చేశారు. అండ్ ఇక్కడ కొంతసేపు మేము సరదాగా అలా గాలేస్తుంది కదా అలా తిరిగాము, కొన్ని సెల్ఫీస్ తీసుకున్నాం. అండ్ ఇంకా వచ్చేస్తున్నాం అన్నమాట. చర్చికి చూసారా లైట్ అయితే ఎంత బాగుందో, భలే అనిపించింది నాకు. ఇదంతా మనకి 2 టౌన్ అండి, భీమవరం 2 టౌన్లోనే తీసుకున్నాం ఇవన్నీ కూడా. అండ్ ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే స్ట్రీట్ ఫుడ్ కోసం మన వీరమ్మ పార్క్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. అక్కడ చాలా అంటే ఫుడ్ స్టాల్స్ పెట్టారు. ఇదివరకు అయితే ఎక్కడో ఒకటి రెండు ఉండేది, ఇప్పుడైతే వరుసగా రకరకాల ఐటమ్స్ పెట్టారు. నాకు క్యాప్సికమ్ బజ్జీ అంటే ఇష్టం అట, క్యాప్సికమ్తో బజ్జీ తెప్పించుకున్నాను. వీళ్ళేమో మంచూరియా తీసుకున్నారు, ఎందుకంటే మండే కదా, సో నాన్ వెజ్ తినొద్దు అందుకని చెప్పేసి అవి తీసుకున్నాం అన్నమాట. ఎంత బాగా డెవలప్ చేశారంటే నాకు చాలా బాగా నచ్చింది. చిన్నప్పుడు పేరెంట్స్ పార్క్కి తీసుకెళ్తున్నారంటే చాలా ఎగిరి గంతులు వేసేటోళ్ళం, అదే మాకు ఒక పెద్ద ప్యాలెస్లో అనిపించేది. ఇంక ఇప్పుడైతే ఇంకెవరు వెళ్ళట్లేదు ఇంకా పెద్దగా అయిపోయిన తర్వాత. అండ్ వీళ్ళు కొంతసేపు వీళ్ళ పిల్లల్లా మారిపోయి చాలా గేమ్స్ ఇట్లా ఇట్లా ఆడుకున్నారన్నమాట. ఈ డెవలప్మెంట్ ఫస్ట్లో ఉన్నప్పుడైతే మా తాతయ్య గారు చేయించారు, ఎందుకంటే తాతయ్య గారు వర్క్ ఇన్స్పెక్టర్ అన్నమాట, మున్సిపాలిటీలోనే భీమవరం మున్సిపల్ ఆఫీస్లో వర్క్ ఇన్స్పెక్టర్ కాబట్టి దీంట్లో ఉండే గ్రాసు టైల్స్ ఇవన్నీ ఉంటాయి ఇంతకుముందు మా చిన్నప్పుడు, అవన్నీ మా తాతయ్యనే దగ్గరుండి చేయించారు అని చెప్పేవారు. అది మేము చాలా ప్రౌడ్గా మా ఫ్రెండ్స్ అందరికీ ఇది మా తాతగారే చేయించారని చాలా గర్వంగా చెప్పుకునేటోళ్ళము. అండ్ నాకు ప్లేస్ అయితే నచ్చింది, సిఆర్ఎన్ కూడా తీసుకురావాలి. ఇంక ఫైనల్గా బయట కొన్ని స్నాక్స్ అయితే తీసుకున్నాం తిందామని. చెరువు దగ్గర కూర్చున్నాం అన్నమాట మేమందరం. చల్ల పునుకులు, బజ్జీలు. అక్కి పొట్లం చూస్తే లిటరలీ నవ్వు వచ్చింది. ఆ బొడ్డు మొహంది చూడండి, ఒక వడ ఒక బజ్జీ తెచ్చుకుంది. దాని పొట్లం చూసి అయితే మేము చాలాసేపు నవ్వుకుని ఏడ్పించాం దాన్ని. చూసారా చెరువు ఎలా ఉందో, మంచిగా లైటింగ్ ఉంటుంది, మనకి కూర్చోవడానికి టేబుల్స్ ఉంటాయి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం. ఈ వీక్లోనే నేను సిఆర్ఎన్ తీసుకుని వస్తాను, ఎందుకంటే కొన్ని కిడ్స్ ప్లేసెస్ కూడా నచ్చింది నాకు అక్కడ పార్క్లో. తనని పెట్టి కొంచెం రీల్స్, ఒక వీడియో ఏమైనా సాంగ్ పెట్టి యాడ్ చేసుకోవడానికి బాగుంటుంది కదా. సో సిఆర్ఎన్ తీసుకురావాలని అయితే డిసైడ్ అయిపోయాను. ఈ వీక్లో వీళ్ళు ఎప్పుడు వస్తారో హాస్టల్ నుంచి అప్పుడు మళ్ళీ వెళ్దాం అనేసి. అండ్ తినేసి మొత్తం అరిగిపోయింది, మళ్ళీ ఆకలేసిందంటే మళ్ళీ చాటు పానీపూరి తినడానికైతే మళ్ళీ వచ్చేసాము. ఫైనల్గా సోడా తాగేసి అయితే మేము ఇంటికి బయలుదేరిపోయాము. నా వ్లాగ్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.